మెతుకు ముట్టుకుంటే సమజవుతుంది. మొత్తం చూడం కదా. రెండేండ్లు అయింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి, అంతేనా? దోసాలైందా? సరే, దురదృష్టవశాత్తు మీరందరూ ఇష్టపడి గెలిపించుకున్న మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్యంతో పాపం ఆయన చనిపోయాడు. ఆయనకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు ఇద్దరు. పాపం ఆ తల్లిని వదిలిపెడతామా మనం? సో kcr గారు ఆ కుటుంబానికి అండగా ఉండాలని గోపీనాథ్ సతీమణి సునీతమ్మ గారికి టికెట్ ఇచ్చి ఈ ఎన్నికల్లో నిలబెట్టారు. సరే, ఏ తల్లికైనా పెళ్లి కాని ఈడుకొచ్చిన ఇద్దరు పిల్లలుంటే ఎంత బాధ ఉంటది. అనుకోకుండా అర్ధాంతరంగా భర్త చనిపోయి పెళ్లి కాని ఎదిగిన ఆడపిల్లలుంటే ఆ అమ్మ బాధ మోసటోళ్ళకే తెలుస్తుంది అన్నట్టు ఆ తల్లికి ఎంత బాధ ఉంటది. పాపం ఆమె బాధపడి ఎక్కడనో దుఃఖం వచ్చి ఏడ్చింది. భర్తను గుర్తు చేసుకొని ఆ పెళ్లి కాని ఆడపిల్లల్ని చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నది. ఎంత కాదన్నా బిడ్డ పెళ్లి చేయాలంటే భర్త లేని లోటు ఇంకెవరైనా పూడ్చగలుగుతారా? భర్త లేని సంసారానికి ఎన్ని తిప్పలుంటాయో మనకు తెలియదా? ఆమె దుఃఖపడితే ఆమె దుఃఖాన్ని కూడా ఈ కాంగ్రెస్ నాయకులు పట్టుకొని ఆమె నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆమె ఏడుపును కూడా అవహేళన చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు మా అక్కా చెల్లెళ్ళే బుద్ధి చెప్పాలి. మీ భార్యలు, మీరు చచ్చిపోతే మీ భార్యలు ఏడవరా? ఏ భార్య అయినా దుఃఖపడతదా పడదా? ఆమె దుఃఖాన్ని కూడా హేళన చేస్తా ఉన్నారు ఇవాళ ఈ కాంగ్రెస్ నాయకులు. దయచేసి ఆలోచన చెయ్యండి. గోపి మూడే మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచినా పేదలకు అందుబాటులో ఉన్నాడు, బస్తీ ప్రజలకు దగ్గరగా ఉన్నాడు. బతుకమ్మ పండుగ వస్తే చీరలు పంపాడు, క్రిస్టమస్ పండుగ వస్తే మీ అందరితో చర్చిల్లో వేడుకలు చేశాడు, రంజాన్ వస్తే మసీద్ దగ్గరికి వచ్చి అలై బలై చేసుకున్నాడు. పేదల మనిషి మన మాగంటి గోపి. మరి అలా వాళ్ళ భార్య సునీతమ్మ గారు నిలబడ్డారు. ఈ సీట్ అయితే ఐదేండ్ల కోసం గోపికి ఇచ్చిందే కదా మీరు. రెండేళ్లకైనా చచ్చిపోతే మరి మూడేండ్ల కోసం ఆమె భార్యను మనం పెట్టుకున్నాం. మరి ఇడి దిక్కు నిలబడ్డదేమో లేడీ, అడి దిక్కు ఎవడు నిలబడ్డాడు? రౌడీ. చెల్లె మంచిగా చెప్పింది. మరి లేడీ గెలవాలనా రౌడీ గెలవాలనా? మీరు ఒక మహిళలుగా ఏం చెప్తారు, లేడీయా రౌడీయా? బాగా ఆలోచించండి. రేపు ఏదైనా పని పడితే రౌడీ ఇంటి ముంగట పోయి చేతులు కట్టుకొని నిలబడతారా? పోగలుగుతారా మీరు? మేము మీకు మాటిస్తా ఉన్నా, నా ఇల్లు ఇడికెళ్ళి పదే నిమిషాలు, దస్ మినిట్ అంతే. మేము సునీతమ్మకు అండగా ఉంటాం. మీ కష్టాల్లో మీ బస్తీ సమస్యలు పరిష్కరించడంలో మీకు ఏ ఆపద పడ్డా, మీకే పని పడ్డా సునీతమ్మ ఒక్కతి కాదు, మేమందరం సునీతమ్మకు అండగా ఉంటాం, మీ సేవ చేస్తామని మనం చేస్తా ఉన్నా.
ధైర్యంగా ఉండండి. మొన్న రేవంత్ రెడ్డి వచ్చి ఇదే షేక్పేటలో మీటింగ్ పెట్టిండు. షేక్పేట బస్తోళ్ళు వస్తలేరని కొడంగల్కెళ్ళి వికారాబాద్కెళ్ళి జనాన్ని తెచ్చుకున్నాడు. ఇక్కడ వాళ్ళు ఎవరు వచ్చేటట్టు లేరని వాళ్ళ కార్యకర్తల్ని కొడంగల్కెళ్ళి తెచ్చుకొని ఈడ డబ్బా కొట్టుకొని జై కొట్టుకొని మీటింగ్ చేసుకొని పోయిండు. ఆయన గాయంత అర్థం కాదా మనకు? ఈడ చూస్తే మొత్తం అచ్చంగా ఈ అంబేద్కర్ నగర్ బస్తీ వాళ్ళు, మా షేక్పేట అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు తప్ప బయట వాళ్ళు ఒక్కరు కూడా లేరు ఈడ. మీరు ఆలోచన చేయండి. ఏమైంది రేవంత్ రెడ్డి? ఎన్ని మాటలు చెప్పిండు అక్క, ఎన్ని మాటలు చెప్పిండు? నేను గెలవంగానే గెలవంగానే అక్క చెల్లెలకు మహాలక్ష్మి ఇస్తా అన్నాడు. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిందా ఎవరికన్నా? ఎవరికి వచ్చిందట కదమ్మా, రాలే. మహాలక్ష్మి రావాలనా వద్దా?